అందరికీ నమస్తే friends, welcome to my channel Lavanya M L P. ఇవాళ అన్నపూర్ణకు నీరాజనం అనే దాని మీద పాట విందాం. అది ఎలా పాడాలో ఇప్పుడు తెలుసుకుందాం. నిచ్చన్నదాయికి నీలకంఠుని రాణికి కాశీ అన్నపూర్ణకును నీరాజనం. నిచ్చన్నదాయికి నీలకంఠుని రాణికి కాశీ అన్నపూర్ణకును నీరాజనం. కాశీపురవాసికి బ్రహ్మాండ బాండోరిని పరమేశ్వరికి కాశీ విశ్వేశ్వరికి నీరాజనం. కాశీపురవాసికి బ్రహ్మాండ బాండోరిని పరమేశ్వరికి కాశీ విశ్వేశ్వరికి నీరాజనం. నిచ్చన్నదాయికి నీలకంఠుని రాణికి కాశీ అన్నపూర్ణకును నీరాజనం. కాశీపురవాసికి బ్రహ్మాండ బాండోరిని పరమేశ్వరికి కాశీ విశ్వేశ్వరికి నీరాజనం. ధర్మైకనిష్టాకరి సర్వజగదీశ్వరి వామ స్వాదుపయోదరి సర్వేశ్వరికి భక్తాభీష్టవరదాయనికి ఆర్తిని తీర్చే అన్నపూర్ణకు కాశీ విశ్వేశ్వరునకు అన్నపూర్ణకు నీరాజనం. ధర్మైకనిష్టాకరి సర్వజగదీశ్వరి వామ స్వాదుపయోదరి సర్వేశ్వరికి భక్తాభీష్టవరదాయనికి ఆర్తిని తీర్చే అన్నపూర్ణకు కాశీ విశ్వేశ్వరునకు అన్నపూర్ణకు నీరాజనం. నిచ్చన్నదాయికి నీలకంఠుని రాణికి కాశీ అన్నపూర్ణకును నీరాజనం. కాశీపురవాసికి బ్రహ్మాండ బాండోరిని పరమేశ్వరికి కాశీ విశ్వేశ్వరికి నీరాజనం. ధర్మైకనిష్టాకరి సర్వజగదీశ్వరి వామ స్వాదుపయోదరి సర్వేశ్వరికి భక్తాభీష్టవరదాయినికి ఆర్తిని తీర్చే అన్నపూర్ణకు కాశీ విశ్వేశ్వరునకు అన్నపూర్ణకు నీరాజనం. కాశీ విశ్వేశ్వరునకు అన్నపూర్ణకు నీరాజనం. నిచ్చన్నదాయికి నీలకంఠుని రాణికి కాశీ అన్నపూర్ణకును నీరాజనం. మా వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి please. Okay friends, thank you for watching.